Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య ఒంటరిగా ఆలోచించుకుంటున్న దర్శన్ దగ్గరికి వచ్చి, అసలు మీరు జైలుకు వెళ్ళడానికి, సమీరా అంతలా దెబ్బలు తినడానికి కారణం ఆనంద భైరవి గారే. శరణ్యని దాచిపెట్టి ఆనంద భైరవి అత్తయ్య గారు డ్రామాలు ఆడారు. కాబట్టి దీనంతటికీ కారణం, సమీరా అంత గాయపడ్డానికి కారణం ఆనంద భైరవి అని చెప్పగానే దర్శన్ ఒక్కసారిగా ఫైర్ అవుతాడు. దర్శన్కి చాలా కోపం వచ్చి వెంటనే ఆనంద భైరవి దగ్గరికి వెళ్తారు. అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటాడు దర్శన్. ఏంటి నాన్న దర్శన్ అని అడుగుతారు ఆనంద భైరవి. అమ్మా, నువ్వు కావాలనే శరణ్యని దాచిపెట్టి సమీరని పోలీస్ స్టేషన్లో ఇరికించావు కదా అని అడుగుతారు దర్శన్. ఒక్కసారిగా ఆనంద భైరవి అలా ఇంకా చూస్తూ ఉంటుంది దర్శన్ వైపు. ఏంటమ్మా సమాధానం చెప్పవేంటి, చెప్పు, నాకు నిజం తెలియాలి అని అడుగుతారు దర్శన్. ఏంటి, శరణ్యని దాచిపెట్టి సమీరని జైల్లో పెట్టించాననే ప్రశ్న నువ్వు నన్ను అడుగుతున్నావా దర్శన్ అని అంటారు ఆనందభైరవి. అమ్మా అదంతా కాదు, ఎప్పుడు నువ్వే చెప్తూ ఉంటావు కదా అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేయాలి, తప్పు చేయని వాళ్ళకి శిక్ష పడకూడదు అని. మరి శరణ్య కిడ్నాప్ విషయంలో సమీరది ఎలాంటి తప్పు లేకపోయినా నువ్వు తన్ని ఎలా శిక్ష వేసించావు, ఎలా శిక్ష వేసేలా చేశావు అని అడుగుతాడు దర్శన్. ఆపు దర్శన్, ఇంకొక్క మాట సమీరకి సపోర్ట్గా నీ నోట్లో నుండి వస్తే నేను అమ్మనని కూడా మర్చిపోతాను. ఏంటి, తప్పు చేయని వాళ్ళకి శిక్ష పడకూడదా అంటే ఇప్పుడు నీలో ఉన్న ఒక ధర్మం, న్యాయం, నీతి బయటకు వచ్చిందనమాట. తాళి కట్టిన భార్యతో పాటు నీ లవర్ని రిసార్ట్కి తీసుకువెళ్ళి మీ ఇద్దరు క్లోజ్గా ఉంటూ తన్ని జుట్టు పట్టుకొని బయటికి గెంటేశావే, అప్పుడేమైంది నీ నీతి? తనని రోజంతా రాత్రంతా చలిలో ఉండేలా చేసి దిక్కులేని అనాథల శరణ్యని బయట వదిలేశావే, అప్పుడు ఏమైంది నీ న్యాయం? న్యాయం గురించి నీతి గురించి నువ్వు నాకు చెప్పొద్దు, ఇప్పుడు చెప్తున్నాను విను. సమీరకి ఇదే ఫైనల్ కోటింగ్. ఇంకొకసారి నువ్వు సమీరా దగ్గరికి వెళ్ళినా, సమీరా నీ దగ్గరికి వచ్చినా నువ్వు కొడుకనే విషయం మర్చిపోయి జరిగిందంతా పోలీసులకి చెప్పి నిన్ను జీవితాంతం జైల్లో ఉండేలా చేస్తా. తగిన శిక్షని నేను వేస్తా. నా కోడలు బంగారం, నిలువెత్తు బంగారం. అలాంటి అమాయకురాలు కంట్లో కన్నీళ్లు తెప్పించిన ఏ ఒక్కరు ఆఖరికి నువ్వైనా, నా కొడుకుగా నువ్వైనా తెప్పించినా మర్యాదగా ఉండదు, పో బయటికి అని గట్టిగా చెప్తారు ఆనందభైరవి. ఇంకా ఏమీ మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. అనన్య ఇదంతా ఇంకక్కడి నుండి తొంగి చూస్తూ ఉంటుంది. ఆ మరిది గారు అని పిలుస్తున్నా పట్టించుకోకుండా స్పీడ్గా బయటకు వెళ్ళిపోతాడనమాట దర్శన్. ఇంకా అలా అనన్య వెనక్కి తిరిగి చూసేసరికి ఆనంద భైరవి ఎదురుగా నించుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య.
పిల్ల పిచ్చుక, ఎంత చెప్పినా పాము చావనట్లు నువ్వు చావట్లేదు కదా, కొడతా గట్టి దెబ్బ కొడతా అని మనసులో అనుకుంటూ కళ్ళు పెద్దవి చేసి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతారు ఆనందభైరవి. అనన్య మాత్రం అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఛ, దర్శన్ గురించి నేను ఏమీ చేయలేకపోయాను, ఆ శరణ్య ఏమో ఇంటికొచ్చేసింది, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి? హా, దర్శన్ జీవితం పోతే నాకేంటి, ఇటువైపు నా బంగారు చిలక ఆ లహరి ఉంది కదా, లహరి జీవితంతో ఆడుకుంటే నేను హ్యాపీగా సాటిస్ఫై అవ్వచ్చు. ఒక్కగానొక్క కూతురు, ప్రాణానికి ప్రాణమైన లహరిని టచ్ చేస్తే ఖచ్చితంగా ఫౌండేషన్ బెదురుతుంది తెలుసు కదా అని చెప్పి ఇంకా అలా వెంటనే అనన్య ప్రకాష్కి కాల్ చేస్తుంది. ప్రకాష్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో ప్రకాష్, నేను చెప్పినట్లు చేశావా అని అడుగుతారు. మేడం, ఇన్స్పెక్టర్తో మాట్లాడాను మేడం, తగినంత డబ్బులు కూడా ఇచ్చాను, మీరు చెప్పిందే చేశాను అని అడుగుతారు. అయితే ఆయనకి కాల్ చేసి రేపు ఆనందభైరవి గారి ఇంటి ముందు ప్రెస్ మీట్ పెట్టమని చెప్పు అని అంటారు. ఏంటి ప్రెస్ మీటా, ఎందుకు మేడం అని అడుగుతారు. ఈ ఇంటి పరువు తీయడానికి. అయినా అదంతా నీకెందుకు, నీకు లహరి కావాలా వద్దా? లహరి కావాలి కదా, అలాంటప్పుడు నేను చెప్పింది చెయ్యి అని అంటుంది అనన్య. ఓకే మేడం, ఇప్పుడే ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేసి నేను అంతా మీరు చెప్పినట్టే చేస్తానని చెప్పి ఇంకా అలా కాల్ చేస్తాడనమాట ప్రకాష్. కాల్ పెట్టేసి ఇన్స్పెక్టర్కి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. ఆనందభైరవి డిన్నర్ చేస్తూ ఉంటే అనన్య ఆనందభైరవి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వడ్డిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అనన్య, అందరూ ఇంత ప్రశాంతంగా ఉన్నారు కదా, నేనున్నాను కదా మీ ప్రశాంతతని పోగొట్టడానికి. ఆ అత్తయ్య గారు చెప్పడం మర్చిపోయాను, ఇన్స్పెక్టర్ గారు కాల్ చేశారు, రేపు మన ఇంటి ముందు ప్రెస్ మీట్ పెడతారంట అని అంటారు. ఒక్కసారిగా ఆనందభైరవి, శరణ్య, దర్శన్, లహరి అందరూ షాక్ అయిపోతారు. ప్రెస్ మీటా? ప్రెస్ మీట్ ఎందుకు అనన్య అని అడుగుతారు లీలావతి. అదే అత్తయ్య గారు, అంటే రేపు మన శరణ్య కిడ్నాప్ అయింది కదా, కిడ్నాప్ అయింది కాబట్టి తను మళ్ళీ తిరిగి వచ్చేసింది కదా, ఆ రిసార్ట్లోనే కిడ్నాప్ అయిందని చెప్పింది కాబట్టి ఆ రిసార్ట్ యాజమాన్యానికి ఎలాంటి తప్పు లేదని నిరూపించడానికి ఆ రిసార్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు పోలీసులకి ఫోన్ చేశారంట. అందుకే వాళ్ళు రేపు మన ఇంటి దగ్గరికి వచ్చి అంతా అన్ని ప్రెస్ మీట్ పెట్టి ఆ రిసార్ట్లో ఏం జరుగుతుందో అంతా చెప్తారంట అత్తయ్య గారు అని అంటుంది అనన్య. పాపం ఆనందభైరవి మనసులో ఇప్పుడు ఒకవేళ రిసార్ట్లో అలాంటి కేసులో శరణ్య జైలుకు వెళ్ళింది అని తెలిస్తే ఇంటి పరువు పోతుంది, లేదు అలా చేయకూడదు, ఏం చేయాలి అని పాపం ఆలోచిస్తూ ఉంటారు ఆనందభైరవి. ఇటువైపు లహరి, ఒకవేళ ఆ మర్డర్ కేసులో ఖచ్చితంగా నాదేమైనా హస్తం ఉందని బయటపడిపోతే, నేనే మహేష్ని చంపానని బయటపడితే ఇంకేమైనా ఉందా అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది లహరి. ఇంకా లహరి ఏమీ భోజనం చేయకుండా మధ్యలోనే వెళ్ళిపోతుంది. ఆ లహరి ఏమైందమ్మా అని అడుగుతారు. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట అందరూ. వెంటనే అనన్య, ఏమవడం ఏంటి, ఖచ్చితంగా అర్థమవుతుంది కదా ఏం జరుగుతుంది అనేది అని చెప్పి అనన్య చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. గజగజ వణికిపోతూ మహేష్ని తను మర్డర్ చేసింది అనుకుంటూ ఆ రోజు జరిగిందంతా ఆలోచించుకుంటూ ఉంటుంది లహరి. లహరి దగ్గరికి అనన్య వస్తుంది. లహరి ఏమైంది, ఎందుకలా భయపడుతున్నావు అని అడుగుతుంది అనన్య. వదిన అది అంటే అని చెప్పి పాపం నిజం చెప్పేయబోతూ ఉంటే శరణ్య లహరి దగ్గరికి వెళ్తుంది. లహరి అని గట్టిగా అరుస్తుంది. వెంటనే పాపం లహరి శరణ్య దగ్గరికి వస్తుంది. లహరి రా వెళ్దాం అని చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటుంది. ఏయ్ ఏంటే నువ్వేంటి తన్ని తీసుకువెళ్తున్నావు, అయినా లహరి నువ్వేంటి శరణ్య వెనకాల వెళ్తున్నావు అని అడుగుతుంది అనన్య. అక్క ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవడం నాకు ఇష్టం లేదు, లహరి రా అని చెప్పి ఇంకా స్పీడ్గా తీసుకువెళ్ళిపోయి ఇంకా లైక్ టెర్రస్ పైకి తీసుకువెళ్తుందనమాట శరణ్య లహరిని. లహరి ఏంటమ్మా ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు, ఈ విషయం ఇప్పుడు అక్కకి చెప్తావా అని అంటారు శరణ్య. వదిన నన్ను ఏం చేయమంటావు వదిన, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, చాలా భయంగా ఉంది వదిన, ఒకవేళ మర్డర్ చేసింది నేనేనని తెలిసిపోతే ఏం చేయాలి వదిన అని అడుగుతుంది పాపం శరణ్య నీ లహరి. చూడమ్మా లహరి, ఎప్పుడైనా ఎక్కడ పోయిందో అక్కడే వెతకాలి అంటారు. అసలు నాకు నువ్వు కేవలం మర్డర్ జరిగిందని చెప్పావు కానీ ఫస్ట్ నుండి ఏం జరిగిందో నాకు చెప్పలేదు. ఇప్పుడు నాకు ఏది మర్చిపోకుండా ఫస్ట్ నుండి ఏం జరిగిందో చెప్పు, అప్పుడు ఈ సమస్యకి నేను పరిష్కారం ఆలోచిస్తాను అని అంటారు శరణ్య. ఇంకా జరిగిందంతా చెప్తుందనమాట లహరి. ఇంకా లైక్ ఇలా మహేష్ ప్రకాష్ తనవి క్లోజ్గా ఉన్న ఫొటోస్ తీసుకొని బెదిరించడం, అనన్య తనకి రూమ్కి పిలిస్తే వెళ్ళు అని ఎంకరేజ్ చేసి ఒక బాటిల్ ఇచ్చి పంపించడం, అండ్ అది జ్యూస్లో కలిపాక వాడు చచ్చిపోవడం, ఇదంతా జరిగిందంతా చెప్తుందనమాట లహరి. ఇంకా ఆలోచనలో పడుతుందనమాట శరణ్య. అది మాత్రమే కాదు వదినా, ఇదిగో ఈ లెటర్ చూడు వదినా, ఈ లెటర్ కూడా ఎవరు పంపించారో తెలీదు, నాకు భయం వేస్తుంది వదినా, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అమ్మ పరువు పోతుంది వదినా అని ఏడుస్తూ ఉంటుంది పాపం లహరి. ఆ లెటర్ చూడగానే ఇంకా రైటింగ్ ఎక్కడో చూసినట్లు అనిపిస్తూ ఉంటుంది శరణ్యకి. ఇది అనన్యకు రైటింగ్లా ఉందే అని అనుకుంటుంది శరణ్య.
నీకు ఆ బాటిల్ ఇచ్చి పంపించింది ఎవరని చెప్పావు అని అడుగుతారు. అనన్య వదినే నాకు స్లీపింగ్ బాటిల్ ఇచ్చి పంపించింది, స్లీపింగ్ టాబ్లెట్స్ ఉన్న బాటిల్ అని చెప్తుంది లహరి. ఇంకా మొత్తం అర్థమైపోతుందనమాట శరణ్యకి. అంటే ఇదంతా కావాలనే అక్క చేసిందనమాట, చెప్తా అని వెంటనే లహరి నువ్వేమీ కంగారు పడద్దు, జరగాల్సింది జరుగుతుంది, నేనున్నాను కదా, ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, ఇంక నువ్వు భయపడద్దు, ప్రశాంతంగా వెళ్ళి నిద్రపో సరేనా అని చెప్పి ఇంకా అలా అనన్య దగ్గరికి వెళ్తుంది శరణ్య. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతారు. ఇంకా వెంటనే గట్టిగా అనన్యని లాక్కొని ఒక రూమ్కి వెళ్ళి లాక్ వేసేస్తుంది శరణ్య. ఏయ్ ఏంటే ఎందుకు లాక్ వేస్తున్నావు అని అడుగుతుంది అనన్య. అనన్య చంపు మీద రెండు కొడుతుందనమాట. ఇంకా అలా శరణ్య, ఎంత ధైర్యం నీకు, నన్ను కొడతావా అని చెయ్యెత్తుతుంది అనన్య. అనన్య చెయ్యి పట్టుకొని ఇంకా గట్టిగా తిప్పేస్తుంది అనమాట శరణ్య. కొంచెమైనా కొంచెమైనా మనిషిలా ప్రవర్తిస్తున్నావా నువ్వు? ఇన్ని రోజులు లహరిని బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ లహరికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నావు, నువ్వసలు మనిషివేనా అని అడుగుతుంది శరణ్య. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ విషయం ఎలా తెలిసిపోయింది అని మనసులో అనుకుంటుంది అనన్య. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది శరణ్యతో అనన్య. వెంటనే శరణ్య ఇంకొకటి కొడుతుంది. చూడక్క, నువ్వు నా అక్కవి కాబట్టి ఈ విషయాన్ని అత్తయ్య గారితో చెప్పటం లేదు, లేకపోతే అత్తయ్య గారు మూడో కన్ను తెరిస్తే నువ్వు భస్మం అయిపోతావు. ఎంతైనా నువ్వు ఎన్ని నీచాలు చేసినా ఎవరు పట్టించుకోరు, కానీ నువ్వు లహరి జీవితంలోకి రావాలనుకున్నావు, లహరినే ఇరికించాలని చూస్తున్నావు, లహరి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు. ఎందుకక్క, ఏం సాధిస్తావు నువ్వు నాశనం చేసి? ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి లహరి జోలికి వచ్చినా ఈ రైటింగ్ నీదే అని నాకు అర్థమైంది, అందుకే చెప్తున్నాను, లహరి జోలికి వచ్చినా లహరిని ఎలా అయినా ఇబ్బంది పెట్టాలని చూసినా నిన్ను అక్కలా కాదు చంపేస్తా, పైకి పంపిస్తా, నీకు మా అత్తయ్య గారు కాదు నేను చాలు అని చెప్పి ఇంకా అలా అక్క నుండి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది శరణ్య. అనన్య ఒక్కసారిగా గజగజ వణికిపోయి, ఇదేంటి దీనికి ఇంత సీనుందా, నన్నే కొడుతుందా, అయినా దీని పని రేపు చెప్తానని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పోలీస్ ప్రెస్ మీట్ ఆనంద భైరవి ఇంటి ముందు జరుపుతుంది. ఇంకా పోలీసులు మీడియా వాళ్ళందరినీ పిలుస్తారు. మీడియా వాళ్ళందరూ వచ్చి ఇంకా లైక్ క్వశ్చన్స్ అడగడానికి సిద్ధంగా ఉంటారు. ఆనంద భైరవి మాత్రం అలా పాపం ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటారు. మీ అందరికీ ఆనంద భైరవి గారు తెలిసిందే కదా, రాజ్కోటి టెక్స్టైల్స్ ఇండస్ట్రీకి ఆవిడ ఫౌండర్. సో ఇప్పుడు మీ అందరికీ మేము చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, అనంతగిరిలో ఉన్న రిసార్ట్లో వాళ్ళ కోడలు కిడ్నాప్ అయింది, తను సేఫ్గా ఇంటికి వచ్చిందని, ఆ రౌడీలను మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని పోలీస్ వారు మీ అందరికీ తెలియచేస్తున్నారు. అది మాత్రమే కాదు, ఆ రోజు ఆ రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ కేసులో పలువురు దొరికారు. వాళ్ళందరినీ ఇప్పుడు మేము స్క్రీన్పై చూపిస్తున్నాం, you can see here అని చెప్పి ఇంకా చూసేసరికి పాపం ఆనందభైరవి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇటువైపు శరణ్య కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అలా అందరూ హ్యాపీగా ఇంకందరూ అలా టెన్షన్గా చూస్తూ ఉంటారనమాట, ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని. అప్పుడే కరెక్ట్గా ఇంకందరి ఫొటోస్, ఈవిడ పేరు రాణి, ఈవిడ పేరు ఇది సంథింగ్ వాణి, ఇలా అందరి పేర్లు చెప్తూ ఉంటారు. లాస్ట్కి వచ్చేసరికి పాపం తన పేరు ఎక్కడ చెప్తారనని చాలా భయపడిపోతూ ఉంటుంది శరణ్య. ఇలా ఆరుగురు ప్రాస్టిట్యూట్ కేసులో దొరికారు అని చెప్పి శరణ్య పేరు చెప్పకుండా ఉంటారనమాట ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా పాపం శరణ్య హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇంకా ఆనందభైరవి కూడా ఏమీ మాట్లాడకుండా ఊపిరి పీల్చుకుంటుంది. సో దీని తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే, రెసార్ట్లో బాల్కనీలో లైక్ రెసార్ట్ బయట ఉన్న బ్యాక్ యార్డ్ ఏరియాలో ఒక శవం కనబడింది. ఆ డెడ్ బాడీ ఎవరిదో అనేది ఇంకా తెలియలేదు, ఎందుకంటే అది డికే అయిపోయి 1 వీక్ అయింది కాబట్టి గుర్తుపట్టలేని విధంగా ఉంది. అందుకే మేము వాటిని DNA రిపోర్ట్స్కి పంపించాం. అండ్ మిస్సింగ్ కేసెస్ ఏమైనా వచ్చి ఉంటే ఆ కేసెస్ గురించి మేము ఎంక్వైరీ చేస్తాం. ఆ బాడీ ఎవరిదో తెలీదు, కానీ అతని చేతిపై ఎం అనే ఒక టాటూ ఉంది. కాబట్టి మీలో ఒకవేళ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. Thank you so much అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతారనమాట ఇన్స్పెక్టర్ వాళ్ళు. ఆనందభైరవి ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చి thank you sir అని చెప్తుంది. మేడం, మేము మా డ్యూటీ మేము చేస్తాం. యాక్చువల్లీ మీ కోడలు గారు అప్పటికీ చెప్తూనే ఉన్నారు మాది చాలా ఉన్న ఫ్యామిలీ, పరువైన ఫ్యామిలీ అని. కానీ మాకే నమ్మకం కుదరలేదు. ఇప్పుడు ఆ సమీరానే ఇరికించింది అని తెలిసిన తర్వాత మాకు అంతా అర్థమైంది. అది మాత్రమే కాదు, ఎలాగో తన పేరు రిజిస్టర్ అవ్వలేదు కాబట్టి, తన పేరు కోర్టు రిజిస్టర్లో తను సైన్ చేయలేదు కాబట్టి తన్ని మేము డిస్ప్లే చేయడం కుదరలేదు. ఓకే మేడం అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటారు. అనన్య మాత్రం లహరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇటువైపు ఆనందభైరవి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ దర్శన్ ఉంటాడు. ఒక్కసారిగా ఆనందభైరవి దర్శన్ని చూసి షాక్ అవుతారు. అమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు దర్శన్. నీకు తెలియదు నాన్న దర్శన్, తెలీదు. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? నువ్వు నీ భార్యని గదిలోండి బయటికి పంపించేశాక ఏం జరిగిందో తెలుసా? ఆ రిసార్ట్పై రైడ్ జరిగింది. అప్పుడు మన శరణ్యని కూడా తీసుకువెళ్ళి జైల్లో పెట్టారు నాన్న. కానీ అసలు అక్కడ రైడ్ జరుగుతుందని, ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో తెలుసా? నువ్వు ఎంతగానో ప్రేమిస్తూ నమ్ముతున్నా ఆ సమీర. కావాలంటే చూడండి ఆ సమీరా ఫోన్ నెంబర్ నీకు ఇస్తాను, కావాలంటే నువ్వే చూడు అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన లెసన్ లైక్ అది చూసేసరికి క్లియర్గా సమీరా అనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, who is this అని అడుగుతుంది. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. సమీరా అంటే కావాలని నువ్వు అలాంటి కేసులో శరణ్యని ఇరికించావా అని అడుగుతాడు దర్శన్. అంటే దర్శన్ అది అని అంటుంది. ఇంకా సమీరా, ఛీ నోరు మూసుకో, ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు. నేను తనకి విడాకులు ఇవ్వాలనుకున్నాను, కానీ తను ఏంటో తన క్యారెక్టర్ ఏంటో నాకు తెలీదా? అలాంటి అమ్మాయికి ప్రాస్టిట్యూషన్ కేసులో ఇరికిస్తావా? ఒక ఆడపిల్లలాగా నువ్వు ఎందుకు బిహేవ్ చెయ్యలేదు సమీరా. చూడు సమీరా, ఇప్పుడు చెప్తున్నాను, నాకు నువ్వు చేసిన పని అస్సలు నచ్చలేదు. కాబట్టి నేను ఇప్పటి నుండి శరణ్యనే నా భార్యగా ఫిక్స్ అవ్వాలనుకుంటున్నాను. శరణ్యే నా భార్య. ఇంకొక్కసారి నువ్వు మళ్ళీ మా జీవితాల్లోకి రావాలని చూడొద్దు అని చెప్పి ఇంకా దర్శన్ కాల్ కట్ చేస్తాడు. సమీరా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. దర్శన్ శరణ్య దగ్గరికి వస్తాడు. శరణ్య అప్పుడే ఇంకా తన చీరలో అన్ని ఫోల్డ్ చేసి పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా దర్శన్ రాగానే, ఒక్క నిమిషం అండి, 2 minutes అయిపోయింది, నేను వెళ్ళిపోతాను అని చెప్పి పాపం ఇంకా అన్ని డ్రెస్సెస్ సర్దుతూ ఉంటే, అక్కర్లేదు, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు దర్శన్. ఏంటండి అని అడుగుతుంది పాపం శరణ్య. ఇదిగో అని డివోర్స్ పేపర్స్ని చేతికిస్తాడు. పాపం చాలా బాధపడుతూ ఉంటుంది శరణ్య. ఏంటి, నిన్ను డివోర్స్ ఇవ్వమంటున్నానేమో అనుకొని బాధపడుతున్నావా? లేదు, నువ్వు ఏంటి, నీ క్యారెక్టర్ ఏంటి అనేది నేను తెలుసుకున్నాను. అందుకే నీకు డివోర్స్ ఇవ్వాలనుకోవటం లేదు, నిన్ను భార్యగా ఒప్పుకుంటున్నాను అని చెప్పడానికే వీటిని తీసుకువచ్చాను. ఇదిగో తీసుకో, వీటిని నీ చేత్తోనే చించేసే అని చెప్పి ఇంకా కుప్ప కూలిపోయి పశ్చాత్తాపడుతూ ఉంటాడనమాట దర్శన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలా ఇంకా శరణ్య వెంటనే దర్శన్ తీసుకొని ఆ పేపర్స్ అన్ని చించేసి, చూడు శరణ్య, ఇవాటి నుండి చెప్తున్నాను, నువ్వే నా భార్య, నా జీవితంలో నువ్వు మాత్రమే ఉంటావు, ఇంకా ఏ ఆడదానికి నేను చోటు ఇవ్వాలి అనుకోవటం లేదు, నువ్వే నా భార్య శరణ్య అని చెప్పి ఇంకా డివోర్స్ పేపర్స్ మొత్తం చించేసేసరికి అక్కడే అదంతా వింటున్న ఆనందభైరవి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా క్లాప్స్ కొడుతూ వచ్చి, నాన్న దర్శన్, ఇప్పటికి ఇప్పటికి నువ్వు తన్ని అర్థం చేసుకున్నావు నాన్న, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పి ఇంక పాపం ఇద్దరిని హగ్ చేసుకుంటారు ఆనందభైరవి. దర్శన్ అండ్ శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.